వీ ఆర్ ఎస్ హెయిర్ క్రియేషన్స్ ట్రీట్మెంట్ తో మోసపోయానంటూ కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామానికి చెందిన సురేష్ అనే వ్యక్తి టూ టౌన్ పోలీసులను ఆశ్రయించాడు. ఈ సందర్భంగా సురేష్ మీడియాతో మాట్లాడుతూ తన తలపై జుట్టు లేని చోట ట్రాన్స్ప్లాంటేషన్ చేసి హెయిర్ రప్పిస్తామని వచ్చిన ప్రకటనతో కాకినాడ శ్రీనగర్ సీతాపతి స్వప్న సౌధ అపార్ట్మెంట్లో ఉన్న హెయిర్ క్రియేషన్స్కి వెళ్లి కలిశానని తెలిపారు. అయితే తొంభై ఎనిమిది వేల ప్యాకేజీతో తల రప్పిస్తామని చెప్పి తన వద్ద ఉన్న పదివేల రూపాయలతో పాటు కంపెనీ వారే బజాజ్ ఫైనాన్స్ ఎనభై వేలకు చేయించి కంపెనీకి జమ చేశారని అన్నారు. సుమారు తొమ్మిది నెలల నుంచి ట్రీట్మెంట్ చేస్తామని టెస్టులు చేసుకొని రమ్మని చెబితే వెళ్లిన ప్రతిసారి టెస్టులకు మూడు నుంచి నాలుగు వేలు ఖర్చు అయ్యేదని అన్నారు. ఈ నెల ఐదవ తారీఖున ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి తలపై ఉన్న మొత్తం జుట్టు ఎక్కడో ఒరిస్సా నుండి తీసుకువచ్చిన బార్బర్లచే తల మొత్తం గొరిగించారని వాపోయారు. ఇంటి నుండి బయటకు రావడానికి మానసిక క్షోభను అనుభవిస్తున్నానని కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పటికీ ట్రీట్మెంట్ చేయకుండా షుగర్, బీపీ ఉందని చెబుతూ తాత్సారం చేయడంతో న్యాయం చేయాలంటూ పోలీసులను ఆశ్రయించానని మీడియాకు తెలియజేశారు. తనలాంటి వారు చాలా మోసపోయారని, ఇలాంటి వారిని ప్రభుత్వం శిక్షించాలని, పోలీస్ వారు తనకు న్యాయం చేస్తారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు సురేష్ అండి, కాకినాడ మాది, వలసపాకలండి. నేను ఫేస్బుక్లో హెయిర్ క్రియేషన్స్ అనే వాళ్ళది ఒక యాడ్ చూసి బట్టతల మీద ప్లాంటేషన్ చేస్తాం అతి తక్కువ ధరకు అన్నారని చెప్పేసి నేను వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగిందండి. జరిగిన తర్వాత ఒకసారి వెళ్ళి వాళ్ళని కలవడం జరిగిందండి. కలిసిన వెంటనే వాళ్ళు నాకు బాగా మోటివేట్ చేసి నన్ను వాళ్ళు ఒక ఎనభై వేల రూపాయల లోన్ చేయించారండి. ఇమీడియట్గా పదివేల రూపాయలు క్యాష్ తీసుకున్నారండి. ఇది జరిగి సంవత్సరం అవుతుందండి. దసరా ఆఫర్ అని చెప్పేసి నాకు ఇచ్చారండి. ఇది తొంభై ఎనిమిది వేల రూపాయల ప్యాకేజ్ కిందండి, దాదాపు లక్ష రూపాయలండి. అయితే ఈ రోజుకి కూడా వాళ్ళని ప్లాంటేషన్ చేయడానికి వెళ్తూ ఉంటే నీకు డయాబెటిక్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఒకసారి టెస్టులన్నీ చేయించమని ఇప్పటికి ఒక నాలుగు టెస్ట్ నాలుగు సార్లు టెస్టులు చేయించాల్సి వచ్చిందండి. చేయించిన ప్రతిసారి నాలుగైదు వేల రూపాయలు ఖర్చు అవ్వడం జరిగిందండి. అలాగనే లాస్ట్ నిన్న నాలుగో తారీఖున నన్ను ప్లాంటేషన్ చేయడానికి రమ్మని అన్నారండి. అనేసరికి నేను వెళ్ళానండి. బీపీ అవి చూశారు, నార్మల్గా ఉంది అన్నారు. డయాబెటిక్ కూడా అంతా నార్మల్గానే ఉంది, చేసేస్తామన్నారండి. అన్న తర్వాత వాళ్ళు నా హెయిర్ అంతా రిమూవ్ చేసేసి ఒక నిమిషం నాటకం ఆడేసి ఇటు అటును వాళ్ళు ఆ, నాకు పంచి వేసండి, వెనకాల ఊన్ చేశారండి. చేసి మీకు బ్లీడ్ అయిపోతుంది, ఆగట్లేదని చెప్పారండి. తీరా చూస్తే వాళ్ళు సర్జన్స్ కాదండి, ఎవరో బార్బర్ని తీసుకొచ్చి వాళ్ళు ప్లాంటేషన్ చేయించేస్తున్నారండి. ఆ, డాక్టర్ గారు పర్యవేక్షణలో ఏమీ జరగలేదండి. ఎటువంటి డాక్టరు వాళ్ళ హెయిర్ క్రియేషన్లో ఎటువంటి డాక్టర్ గారు కూడా లేరండి, స్టాఫే వాళ్ళు. ఇది హెయిర్ క్రియేషన్ అండి. ఇది మన సృజన హాస్పిటల్కి మూడో అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. హెయిర్ క్రియేషన్స్ అండి దాని పేరు. నేను ఇప్పటికే లో కట్టిన నేను తీసుకున్న లోన్ అమౌంట్ ఏదైతే ఉందో నేను తీర్చేయడం జరిగిందండి ఇప్పటికే. ఎందుకంటే దాదాపు సంవత్సరం అయిపోతుందండి. దయచేసి నా అమౌంట్ బ్యాక్ వచ్చేలాగా చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి.